బొగ్గు విశ్రాంతి ఉద్యోగుల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలి. దేశానికి శక్తిని అందించడానికి తమ జీతాలను అంకితం చేసిన కోల్ ఇండియా, సింగరేణి విశ్రాంతి ఉద్యోగుల అపరిష్కృత సమస్యలపై పెన్షన్ పెంపు, మెరుగైన వైద్య సమస్యల కొరకు All India Coal Pensioner Association జాతీయ పిలుపు మేరకు 15/9/2015 నాడు అనగా ఈ రోజు కోల్కతాలో కోల్ ఇండియా ప్రధాన కార్యాలయం ముందు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల బొగ్గు విశ్రాంతి ఉద్యోగులు భారీ ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఇట్టి ప్రదర్శనకు సంఘీభావంగా హైదరాబాద్లో నిర్వహిస్తున్న సింగరేణి విశ్రాంతి ఉద్యోగులు తమ వంతు కర్తవ్యంగా పోచారం మున్సిపాలిటీ సుప్రభాత్ టౌన్షిప్లో బ్లాక్ బ్యాడ్జీలు ధరించి ప్లే కార్డ్స్ పట్టుకొని నిరసన తెలిపారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Singareni retired employee welfare association ఉప ప్రధాన కార్యదర్శి అళవాందర్ వేణుమాధవ్ మాట్లాడుతూ గత 27 సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టిన కోల్ మైన్స్ పెన్షన్ స్కీమ్ 1995 ప్రకారం కనీస పెన్షన్ రూపాయలు 350 నిర్ణయించారు. ఎన్నో ఆందోళనలు, నిరసనలు ఫలితంగా కనీసం పెన్షన్ రూపాయలు 1000 రూపాయలు అమలుపరుస్తున్నారు. ఈ పెన్షన్ విశ్రాంతి ఉద్యోగుల ఆకలి తీర్చదని, కోల్ మైన్స్ పెన్షన్ స్కీమ్ చట్ట ప్రకారం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సవరించాలని నిబంధన. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సిఫార్సులను అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని, పారిశ్రామిక వినియోగదారులు ధరల సూచనను అనుసరించి కరువు భత్యం, డిఏ అనుసంధానం చేస్తూ పెన్షన్ పెంచాలని, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే వేతన ఒప్పందంతో పాటు పెన్షన్ పెంచాలని, coal mines provident funds organisation రద్దు చేసిన కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ, కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ, కోల్ ఇండియా, సింగరేణి ఆధ్వర్యంలో జాతీయ పెన్షన్ ట్రస్ట్ ఏర్పాటు చేయాలని, corporate social response district pensional funds బొగ్గు యాజమాన్యం సంస్థలు వార్షిక లాభాల నుంచి 3% పెన్షన్లను ఫండ్స్కి కేటాయించాలని, ఉద్యోగులకు అధికారులకు ఒకే రకమైన వైద్య విధానం కొనసాగించాలని, హైదరాబాద్లో త్వరగా సింగరేణి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నెలకొల్పాలని, అందులో అన్ని రకాల వ్యాధులకు ఉచిత అపరిమిత సేవలు అందించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బంగారి రాజయ్య, కె బీరయ్య, లక్ష్మీనారాయణ, గీస కనకయ్య, పూర్ణ ప్రకాష్, కొట్టె మల్లయ్య, నర్సయ్య, ప్రతాప్ సింగ్, రామరాజు, రఫీక్, ప్రభాకర్ తదితరులు విశ్రాంతి ఉద్యోగులు పాల్గొన్నారు.
దేశానికి వెలుగు, అదేవిధంగా కాంతులు వెదజల్లిన కోల్ ఇండియా సింగరేణి విశ్రాంత ఉద్యోగులకు కనీస పెన్షన్ 15,000 చెల్లించాలని, అదేవిధంగా అధికారులకు ఉద్యోగులకు ఒకే రకమైన వైద్య విధానం కొనసాగించాలని, కరువు భత్యంతో కూడిన పెన్షన్ ఉంచాలని, అదేవిధంగా ప్రతి 5 సంవత్సరాలకు మాకు వేజ్ బోర్డు పెరుగుతుంది. ఆ వేజ్ బోర్డు సవరించినప్పుడు ప్రతిసారి మాకు కూడా పెన్షన్ పెంచాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే. కనీస పెన్షన్ గతంలో 350 రూపాయలు ఉండేది. ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత 1000 రూపాయలు చేశారు. నేటి ధరలకు అనుగుణంగా ఈ యొక్క పెన్షన్ కనీసం 15,000 చెల్లించాలని మేము యొక్క డిమాండ్ చేస్తూ, All India Coal Pensioner Association కలకత్తాలో కోల్ ఇండియా హెడ్ ఆఫీస్ ముందు ఈరోజు ధర్నా చేస్తున్నారు. అంత దూరం వెళ్లేందుకు మాకు కష్టసాధ్యం కాబట్టి ఇక్కడ సంఘీభావం తెలుపుతూ వారి యొక్క ఉద్యమానికి, వారి యొక్క ఆందోళనకు మేము సంఘీభావం తెలుపుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోల్ ఇండియా సింగరేణి యాజమాన్యం రిటైర్ ఎంప్లాయీస్ పట్ల చాలా హీనంగా చూస్తుంది. మా యొక్క సమస్యలను పట్టించుకోవడం లేదు. అందుగునికే మేము యొక్క నిరసన కార్యక్రమం కోల్ ఇండియా ఉద్యోగులకు మా యొక్క మద్దతు తెలుపుతూ ఈ యొక్క సంఘీభావ సమావేశం నిర్వహించాం. అదేవిధంగా గతంలోనూ సింగరేణి మేనేజ్మెంటు హైదరాబాదులో సూపర్ స్పెషాలిటీ నెలకొల్పుతామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క సింగరేణి సూపర్ స్పెషాలిటీలో విశ్రాంత ఉద్యోగులకు, అధికారులకు అపరిమిత వైద్య సేవలు ఇవ్వాలి. సిజిఎస్ఎల్ వాళ్ళకు కూడా అపరిమితంగా ఇస్తున్నారు. నిమ్స్ టారిఫ్తో సంబంధం లేకుండా ఎటువంటి వ్యాధి అయినా సరే ఉచితంగా ఇవ్వాలి. ఈ యొక్క కార్పొరేట్ హాస్పిటళ్ళు మమ్మల్ని దోపిడీ చేసుకుంటున్నారు. అధిక బిల్లులు చెల్లించడం వల్ల మాకు ఉన్న లిమిట్స్ 8 లక్షలు సరిపోవడం లేదు. కాబట్టి సింగరేణి సూపర్ స్పెషాలిటీ త్వరలో ఇక్కడ నిర్మించి మాకు అపరిమిత వైద్య సేవలు చెల్లించాలని ఈ యొక్క సభాముఖంగా సింగరేణి యాజమాన్యానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా corporate social responsibility, district mineral fund Singareni Coal India యాజమాన్యం చెల్లిస్తుంది. ఈ యొక్క పెన్షన్ ఫండు సరిపోవటం లేదు. ఈ యొక్క పెన్షన్ ఫండు కరిగిపోతుంది. భవిష్యత్తులో పెన్షన్ ఇచ్చే అవకాశం లేదని యాజమాన్యాలు చెప్తున్నాయి. అందుకొరకే మేమేమంటున్నామంటే సిఎంపిఎఫ్ ఆర్గనైజేషన్ రద్దు చేసి మినిస్టర్ ఆఫ్ కోల్, కేంద్ర ఆర్థిక మంత్రి, కేంద్ర బొగ్గు శాఖ మంత్రి, సింగరేణి యాజమాన్యము, కోల్ ఇండియా యాజమాన్యం అందరూ కలిసి నేషనల్ పెన్షన్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం వల్ల మా డబ్బులు మాకే ఉండి పెన్షన్ పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పెన్షన్ ఫండ్ పెరగాలి, పెన్షన్ పెరగాలి, అన్ని రకాల వ్యాధులకు ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలని డిమాండ్ను త్వరలో పరిష్కరిస్తారని ఆశిస్తూ కోల్ ఇండియాలో జరిగే, కలకత్తాలో జరిగే సమావేశానికి మేము సంఘీభావం తెలుపుతున్నాము.
ఈ డిమాండ్ ఎవరు చేస్తారు మీరు ఇప్పుడు?
కోల్ ఇండియా చైర్మన్కు. అక్కడ జరుగుతుంది. ఈరోజు 11:30కు స్టార్ట్ అయింది. కానీ అంత దూరం పోవడం కష్టమవుతుంది కాబట్టి మేము ఇక్కడనే, ఇక్కడ విశ్రాంతి ఉద్యోగులు కాలనీలు ఉన్నారు కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరం కలిసి ఇక్కడ ఐక్యమయ్యి మేము యొక్క సంఘీభావం తెలుపుతున్నాం. ఫండ్ అది ఏది corporate social responsibility fund, వీటి మీద మనకు ప్రతి సంవత్సరం వార్షిక లాభాల్లో నిన్ననే చెప్పారు, ఈరోజు పేపర్లు వచ్చింది. గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకు కుర్చీలు, బెంచీలు, ఫ్యాన్లకు సింగరేణి మేనేజ్మెంట్ 179 కోట్లు ఇస్తుందట. ఈరోజే స్టేట్మెంట్ వచ్చింది. మనకేమో పెన్షన్ పెంచాలి, పెన్షన్ ఫండ్ పెంచుకోవాలని మనం పోరాడుతుంటే ఉన్న డబ్బు అంతా ప్రభుత్వాలకు చెల్లిస్తున్నారు. కానీ మనము దాదాపు 30-40 సంవత్సరాలు దేశానికి శక్తిని అందించేందుకు, దేశానికి వెలుగు నింపేందుకు పుట్టెడు బండ కింద పనిచేసి రక్తాన్ని చెమటగా మార్చుకొని మన మాంసం ముద్దల్ని మన కరిగించి దేశానికి అంకించిన తర్వాత మనలా చిన్న చూపు చూస్తుంది. ఈ చిన్న చూపుకు, నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఈ యొక్క పోరాటాన్ని, ఈ ఆందోళనను ముందు ముందు కొనసాగించాలని కేవలము. అదేవిధంగా జాయింట్ సెక్రటరీ గీస కనికే గారిని ఆశీలు కావాలని అడుగుతున్నాం. అదేవిధంగా మన executive committee member Lakshminarayana గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనకు ప్రతిసారి ఎల్లవేళలా మనకు అండదండలుండి ఏ కార్యక్రమం నిర్వహించినా కానీ మనకు చేదోడు వాడు కూడా రాయనర్సు గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనము ఇక్కడ దయచేసి మీడియా వచ్చింది కాబట్టి మీరందరూ ఒక లైన్లో పెట్టుకొని మనకు బ్లాక్ ప్యాడ్ చేసి ప్లే కార్డ్స్ పెట్టుకోండి. ప్లే కార్డ్స్ ఏంటంటే ఒకటే డిమాండ్, బొగ్గు విశ్రాంత ఉద్యోగులకు కనీస పెన్షన్ 15,000 చెల్లించాలని, కోల్ మైన్స్ పెన్షన్ స్కీమ్ 1998 ప్రకారము ప్రతి 3 సంవత్సరాలకు లేదా వేజ్ బోర్డు 5 సంవత్సరాలు జరుగుతున్నప్పుడు కూడా పెన్షన్ పెంచాలని డిమాండ్ మేరకు మనం ఇక్కడ హాజరైనాం. ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఎవరైనా మాట్లాడు. బొగ్గు కార్మికులకు కనీస పెన్షన్, బొగ్గు గని కార్మికులకు కనీస పెన్షన్, బొగ్గు విశ్రాంత ఉద్యోగులకు అధికారులకు ఒకే రకమైన వైద్య విధానం, ఇంకా నెక్స్ట్ ఇంకా ఉన్నాయి slogans. Coal mines pension scheme 1998. Coal mines pension scheme 1998. Coal mines pension scheme 1998. ప్రతి 3 సంవత్సరాలకు కరువు భత్యంతో కూడిన పెన్షన్. ప్రతి 3 సంవత్సరాలకు కరువు భత్యంతో కూడిన పెన్షన్. కరువు భత్యం కూడిన కోల్ మైన్స్ పెన్షన్. కరువు భత్యం కూడిన కోల్ మైన్స్ పెన్షన్. కనీస పెన్షన్ 15,000. బొగ్గు విశ్రాంత ఉద్యోగులకు కనీస పెన్షన్. కనీస పెన్షన్ 15,000కు. కనీస పెన్షన్ 15,000కు. పెన్షన్. బొగ్గు కార్మికులకు కనీస పెన్షన్. బొగ్గు గని కార్మికులకు కనీస పెన్షన్. బొగ్గు విశ్రాంత ఉద్యోగులకు అధికారులకు ఒకే రకమైన వైద్య విధానం. ఇంకా నెక్స్ట్ ఇంకా ఉన్నాయి slogans. Coal mines pension scheme 1998. Coal mines pension scheme 1998. Coal mines pension scheme 1998. ప్రతి 3 సంవత్సరాలకు కరువు భత్యంతో కూడిన పెన్షన్. ప్రతి 3 సంవత్సరాలకు కరువు భత్యంతో కూడిన పెన్షన్. కరువు భత్యం కూడిన కోల్ మైన్స్ పెన్షన్. కరువు భత్యం కూడిన కోల్ మైన్స్ పెన్షన్. కనీస పెన్షన్ 15,000. బొగ్గు విశ్రాంత ఉద్యోగులకు కనీస పెన్షన్. కనీస పెన్షన్ 15,000కు. కనీస పెన్షన్ 15,000కు.